సో చాలామంది పేరెంట్స్కి డౌట్ ఉంటుంది, నా బేబీ కరెక్ట్ వెయిట్ ఉన్నాడా లేదా, ఈ మంత్కి ఎంత వెయిట్ ఉండాలి, ఈ వయసు వచ్చేసరికి ఎంత వెయిట్ ఉండాలి. సో దాన్ని సింపుల్గా ఎలా అంటే, బేబీ పుట్టిన వెయిట్ దగ్గర నుంచి ఐదు నెలలు వచ్చేసరికి రెండింతలు వెయిట్ అవుతారు, వన్ ఇయర్ వచ్చేసరికి మూడింతలు అవుతారు, అదే టూ ఇయర్స్ వచ్చేసరికి నాలుగింతలు అవుతారు, త్రీ ఇయర్స్ వచ్చేసరికి ఐదింతలు అవుతారు. సో బేబీ మనకి త్రీ కేజెస్ పుట్టారనుకోండి, మనకి ఫైవ్ మంత్స్ వచ్చేసరికి సిక్స్ కేజెస్ వెయిట్ అవుతారు, వన్ ఇయర్ వచ్చేసరికి నైన్ కేజెస్ వెయిట్ అవుతారు, అదే టూ ఇయర్స్ వచ్చేసరికి ట్వెల్వ్ కేజెస్ వెయిట్ అవుతారు, త్రీ ఇయర్స్ వచ్చేసరికి ఫిఫ్టీన్ కేజెస్ వెయిట్ అవుతారు. సో దాన్ని బట్టి మనం చూసుకోవాలి. కంపారిజన్ కాకుండా ఈ బేబీ ఇంత వెయిట్ ఉన్నారు అలా కాకుండా అందులో మనకి టూ కేజెస్ అటు ఇటు ఉన్నా కూడా పర్వాలేదు, ఓకేనా. కానీ ఏంటంటే వాళ్ళు కరెక్ట్ టైంకి తింటున్నారా లేదా, టైమింగ్స్ కరెక్ట్గా ఫాలో అవుతున్నామా లేదా చూసుకోవాలి. అలానే ఫైవ్ థంబ్ రూల్ అనమాట. ఆల్ కైండ్ ఆఫ్ ఫుడ్స్ మనం ఇస్తున్నామా లేదా, carbohydrate, proteins, fats, minerals, vitamins ఇవన్నీ ఇస్తున్నామా లేదా అనేది చూడాలి. ఇవన్నీ ఎలా ఇవ్వాలి అనేది నేను మళ్ళీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో టైంకి మనం అన్ని ఫుడ్స్ ఇస్తున్నామా లేదా అనేది చూసుకోవాలి. సో బేబీ వెయిట్ కరెక్ట్గా ఉంటున్నారా లేదా, ఇప్పుడు మనకి గవర్నమెంట్ ప్రతి బేబీకి ఇచ్చే వ్యాక్సినేషన్ షీట్లో కూడా ఆబ్జెక్టివ్ అసెస్మెంట్ అనేది ఇస్తున్నారు. లాస్ట్ పేజ్లో మనకి గ్రోత్ చార్ట్స్ అనేవి ఉంటాయి. బేబీ హైట్, వెయిట్ మనం ప్లాట్ చేయగలిగితే ఆ గ్రాఫ్ ప్రకారం కరెక్ట్ వెయిట్ ఉన్నారా లేదా అనేది మనం చూసుకోవడానికి ఉంటుంది. సో బేబీ వెయిట్ గెయిన్కి నేను ఒక చిన్న టిప్ చెప్తాను. ఏంటంటే బేబీ వన్ ఇయర్ ఏజ్ వచ్చిన తర్వాత మనం ఖచ్చితంగా డ్రై ఫ్రూట్స్ అనేవి ఇంక్లూడ్ చేయొచ్చు. ఎలా ఇంక్లూడ్ చేయొచ్చు అనేది నేను ఆల్రెడీ చెప్పాను, ఎందుకు సోక్ చేయడం ఇంపార్టెంట్ అనేది. సో ఆ క్యాలరీ డెన్స్ ఫుడ్స్ని ఖచ్చితంగా ఏదన్నా మనం అటుకులు ఉంటాయి కదా, అటుకులు నానబెట్టి దాంతోపాటు మనం ప్యూరీ చేసి ఇవ్వచ్చు, లేదా యాపిల్ బాయిల్ చేసి యాపిల్తో పాటు ప్యూరీ చేసి ఇవ్వచ్చు. ఈ ఆల్మండ్స్, క్యాష్యూస్, డేట్స్ అలానే ఇవన్నీ కూడా ఇంక్లూడ్ చేసుకునేలా చూసుకుంటే ఖచ్చితంగా బేబీ వెయిట్ అనేది ఇంక్రీజ్ అయ్యేలా హెల్ప్ చేస్తుంది.